అందరికీ నమస్కారం అండి. జీవితంలో పేదరికం ఏర్పడడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ కారణాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. 40 రోజులైనా జుట్టు కత్తిరించుకోకుండా ఉన్నట్లయితే ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. అలాగే స్త్రీలు ఎప్పుడూ నిలబడి జడ వేసుకోకూడదు, కూర్చొని జడ వేసుకోవాలి. అలాగే చేతి గోళ్లను పంటితో ఎప్పుడూ కొరుకుతూ ఉండకూడదు. ఇంటి గడపను లక్ష్మీదేవితో సమానంగా చెప్తూ ఉంటారు. అందువలన ఇంటి గడప మీద కూర్చోవటము, అలాగే గడప మీద కూర్చొని ఆహారం తీసుకోవటము, గడపను కాలితో తొక్కటము మొదలైన పనులన్నీ కూడా పేదరికం ఏర్పడడానికి కారణమవుతాయి. సూర్యోదయం వరకు నిద్రపోవటము, చేతులు కడుక్కోకుండా ఆహారం తీసుకోవటము, తలుపు వద్ద ఎప్పుడూ కూర్చొని ఉండటము, దీపాన్ని నోటితో ఊపటము, ఇలాంటివన్నీ కూడా పేదరికానికి కారణమవుతాయి. ఇంట్లో లైట్లు లేకుండా చీకట్లో కూర్చొని ఎప్పుడూ ఆహారాన్ని తినకూడదు. అతిథులు వచ్చినప్పుడు ఎప్పుడూ కోపం తెచ్చుకోకూడదు. ఇంటికి వచ్చిన అతిథులను దైవ సమానులుగా భావించి వాళ్లకు గౌరవించి అతిథి సత్కారాలు ఎప్పుడూ చేయాలి. ఇంటి పైకప్పు మీద కలప, ఇనుము కూడా ఉంచకూడదు. నట్టింట్లో నిలబడి తలచిక్కు తీసుకోకూడదు. విరిగిపోయిన పాడైపోయిన వస్తువులను ఇంట్లో ఎప్పుడూ ఉపయోగించకూడదు. ఇంట్లో పగిలిపోయిన వస్తువులు, అలాగే పగిలిపోయిన ఆట బొమ్మలు మొదలైన వాటిని ఉంచినట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. తద్వారా పేదరికానికి కూడా ఇవన్నీ కూడా కారణమవుతాయి. రాత్రిపూట తలస్నానం చేయకూడదు. దీపాన్ని ఎప్పుడూ కూడా నోటితో ఆపకూడదు. ఇంట్లో ఉన్న స్త్రీలు ఎప్పుడూ కూడా కోపం తెచ్చుకొని గట్టిగా అరవటము, పిల్లలను చిటికి మాటికి అరవటము మొదలైన పనులన్నీ కూడా చేయకూడదు. ఇంట్లో సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి కళ్ళాబు చల్లి ఇంటి వాకిలిని శుభ్రంగా రంగవల్లులతో అలంకరించాలి. అలా కాకుండా లేటుగా నిద్ర చేసినట్లయితే ఆ ఇంట్లో పేదరికం ఏర్పడడానికి కారణమవుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ అలవాట్లు ఉన్నట్లయితే వెంటనే మానుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.